Welcome to Divyasri kitchen. ఈరోజైతే దానిమ్మ గింజలతోటి ఒక మంచి రెసిపీ. అండ్ ఇవైతే మా చెట్టుకు కాసిన దానిమ్మ గింజలు అనమాట. అండ్ ఇవి ఇప్పుడిప్పుడే కాయడం స్టార్ట్ చేసినాయి. ఇట్లా దూరగా ఉన్నప్పుడు వీటితోటి మంచిగా పచ్చడి నూరినట్లయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఫస్ట్ వీటి గింజలు మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా ఉంటేనే పచ్చడి బాగుంటుంది అనమాట. మరీ పండిపోయిన స్వీట్గా ఉంటుంది, మరీ చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు దించినా కూడా అవి ఒగరుగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మంచిగా చూడ్డానికి ముత్యాలాగా ఉన్నప్పుడు ఇలాగ వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కారానికి సరిపడా ఇక్కడ ఎండుమిర్చిని అయితే వేస్తున్నాను. మధ్యకు విరిచి వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించేసుకోండి. దీంతోపాటు ఒక రెండు వంకాయ ముక్కలను కూడా కట్ చేసి వేసుకోండి. అండ్ ఒక టమాటో వేసుకోండి. మీరు వంకాయ ప్లేస్లో మొత్తం టమాటో కూడా వాడచ్చు, కానీ మనకు అది కొంచెం టమాటో పచ్చడి ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. అలా కాకుండా ఒక రెండు వంకాయ ముక్కలు వేస్తే అది గ్రేవీ టైప్ ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం నూనె వేసి వీటన్నిటిని కూడా మంచిగా చక్కగా మగ్గించేసుకోండి. వంకాయ వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, వంకాయ వేయకపోతే కొంచెం నార్మల్ రెగ్యులర్గా తినే పచ్చడిలాగానే ఉంటాయి అన్నమాట. అండ్ ఒలిచి పెట్టుకున్న ఈ దానిమ్మ గింజలు కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత వీటిని మంచిగా లో ఫ్లేమ్లో మగ్గించేసేయండి. కొద్దిసేపు మగ్గించిన తర్వాత దానిమ్మ గింజ మొత్తం కూడా మగ్గిపోయి లోపల గింజ అనేది ఏమీ లేకుండా కరిగిపోయినట్టుగా అవుతుంది అనమాట. ఎందుకంటే మనం స్టార్టింగ్ స్టేజ్ అంటే చిన్నగా లేతగా ఉన్నప్పుడే వాటిని తీసుకొని ఇట్లా కుక్ చేస్తాం కాబట్టి అది మొత్తం ఉడికిపోతుంది అనమాట. మరి లోపల హార్డ్గా ఉండదు గింజ కాబట్టి అది కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడి మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి, పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పీనట్స్, ఎండుమిర్చి అండ్ కొంచెం ఉప్పు వేసి ఫైన్గా పొడి చేసుకోండి. తర్వాత మనము మగ్గించేసుకున్న ఈ పచ్చడిని సగానికంటే ఎక్కువ వేసుకోండి. అంటే గింజలు కొంచెం సపరేట్ చేసి ఈ టమాటో ముక్కలు, వంకాయ ముక్కలు మొత్తం వేసి కూడా దాన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. నేనైతే ఈ గింజల్ని కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పచ్చడి మొత్తం మిక్సీకి వేసిన తర్వాత జస్ట్ అందులో కలిపేస్తాను. తింటప్పుడు కొద్దిగా ఆ ఉన్న కొద్దిపాటు గింజ అయినా పంటికి తగిలితే కొంచెం టేస్టీగా ఉంటుంది కాబట్టి మొత్తం ఫైన్గా పేస్ట్ చేయకుండా ఇలాగ సగం పట్టేసిన తర్వాత మిగతా సగం అందులో వేసి కలిపేస్తాను అనమాట. నిజంగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈసారి దానిమ్మ గింజలు కనుక మీకు దొరికితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ సైడ్కి అప్పడమో వడియమో ఏదో ఒకటి నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులోకైతే నేను పోపు అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. వెల్లుల్లి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొత్తిమీర, ఇంగువ. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీ.